మల్లయ్య రాహేలు బావి దాపునకు వెళ్ళి, ఏమండి
అయ్యా ఆహా
ఏమండి?
మీరు చేసిన మేలు ఇంటి దాపున మా నాన్నగారితో చెప్పామండి, అతన్ని తీసుకొని వస్తే మంచి మర్యాద చేస్తానన్నారు మా
అని
అలాగే పదండి, ఓకేనండి.
నాన్నగారు. మా ఇంటికి వస్తారా అని చెప్పి లే రాహేలు కలిసి యాకోబు గారిని వెంట పెట్టుకుని పరుగు పరుగు నా తండ్రి దాపుకే తరలి వెళ్ళేనయ్యా,
అయ్యా అవునా ఆహా
తరలి వెళ్ళేనయ్యా.
అరే
బాబు, నా కుమార్తెలకు సహాయం చేసిన కుర్రాడివి నువ్వేనా?
అవును.
నేనేనండి, నేనే.
ఓహో, నీ పేరేమిటి?
నా పేరు యాకోబు అండి.
మీ దేవురు బాబు?
మాది మా ఊరే,
మీ ఊరి పేరేమిటయ్యా?
మాది కానానండి. మాది అవునండి.
ఓహో, కనాను నుంచి వచ్చావా? కానానంటే ఏనాడో మర్చిపోయిన నా బంధుమిత్రులు గుర్తొచ్చారయ్యా.
ఆహా,
బాబు, మీ అమ్మగారి పేరేమిటి?
మా అమ్మగారి పేరు రిప్కా.
ఓహో, రిబ్కా అంటే మా అక్కగారి. అయినా ఈ పేరు కలిగిన వాళ్ళు చాలా మంది ఉండి ఉండవచ్చు.
అవును కదా.
బాబు, మీ నాన్నగారి పేరేమిటయ్యా?
మా నాన్నగారి పేరు ఇస్సాక్ అండి.
ఓహో, ఇస్సాక్ అంటే మా బావగారు.
అవునండి.
బాబు, మీ అన్నయ్య పేరేమిటయ్యా?
మా అమ్మ మన్నేరు గురించి అమ్మో ఈ వేసామండి.
మరి నీ పేరేమిటయ్యా?
యాకోబు.
ఒరే యాకో,
అరే అంటే ఊకోను అనుకోను, అరే అంటే అరే అంటే ఊకోను.
అరే యాకో.
ఓరి యాకోబు,
బాబు, మీ మామయ్యని ఎప్పుడైనా చూసావా?
వీళ్ళిద్దరు ఎవరండి? ఎప్పుడు చూడలేదు కదా, తెలియదండి.
మీ మామయ్య ఎలా ఉంటాడో తెలుసా?
మా అమ్మగారు చెప్పారు.
మీ మామయ్యను నేనేనయ్యా.
మామయ్య మామయ్య మామయ్య,
యాకో ఎరా ఏంట్రా ఏంట్రా
మీరు కూడా స్నానం చేయట్లేదు మామయ్య.
అంటే మీరు కూడా అంటే నువ్వు కూడా చేయట్లేదనేగా.
నువ్వు చేయట్లేదని ముందు ముందు నేను చెప్పుకున్నట్లు లెక్కేగా.
మీ స్కిన్ ఏంటి మామయ్య? అన్నపూర్ణ సాల్ట్ అన్నట్టుంది. అసలు మీరు కూడా చేయట్లేదా?
అంటే మీరు కూడా అంటే అసలు నువ్వెప్పుడు చేస్తున్నావురా?
నేను డిసెంబర్ 24 చేశా.
ఏది క్రిస్మస్కి ముందు రోజు?
అది తెల్లారితే పండగని చేసిండు.
మళ్ళీ రిపబ్లికన్ 26 అంటే జనవరి 26 తప్పుదా చేయను.
26
యాకో, నీకు చిన్ననాటి చిలిపి చేష్టలు ఇంకా పోలేదయ్యా.
మాయ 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 వీళ్ళిద్దరు ఎవరు మాయ?
నా కుమార్తెలయ్యా.
పెద్ద మాయది, చిన్నమాయ.
అదిగో పెద్దమ్మాయి లేయా, చిన్నమ్మాయి రాహేలు.
మామయ్య మీ పెద్ద కుమార్తె అండి మామయ్య. కొనకుండా చూడడం అంటే ఏది రంగ చూస్తుంది
కాస్త చూపులో తేడా ఉందయ్యా, మెల్ల చూపు.
మెల్ల చూపయ్యా.
మరి అంత సైటే మామయ్య.
అదిగో నా చిన్న కుమార్తె చూడగా రాహేలు.
ఆమె జనమాత
అవును
అవునయ్యా బాబు, ఇదిగో చూడు.
మామయ్య, మా అమ్మ అనే కదా. మా అమ్మగారు మీ దాపును కొన్నాళ్ళ నుండి రమ్మని పంపించారు మామయ్య.
నువ్వు ఎంతకాలమైనా మన ఇంటి దాపునే ఉండవచ్చయ్యా, ఇదే మన ఇల్లు.
ఉండొచ్చు. అవును
యాకో, ఇవన్నీ మనమందేనయ్యా.
ఎంత బాగుందా మామయ్య. అబ్బా మామయ్య,
ఎప్పటి వరకు నా కుమార్తెలిద్దరు ఎండనక వాననక రేయనక పగలనక కష్టపడి మందలన్నింటిని కాశారు.
అవును కదా.
ఇక ఈ రోజు నుంచి నువ్వే కాయాలి.
నా కష్టాన్ని ప్రతిఫలం ఏంటి కాసినందుకు?
యాకో, ఇప్పుడు నువ్వు నాకు కొంత సహాయం చేస్తే తిరిగి నీ పట్టణానికి వెళ్ళేటప్పుడు మరికొంత సహాయం నేను చేస్తానయ్యా.
అది
మామయ్య మామయ్య గుర్తుంది, ఈ రాజు నుంచి వెళ్తా.
యాకో, అసలు మర్చిపోతే కదయ్యా అని ఎప్పుడైతే చెప్పాడో యాకోబు
అవును మామయ్య.
అయ్యా.
గారికి మందలను అప్పగించాడట.
అయ్యా
మందలను కాయుట మొదలు పెట్టారా.
ఓ దేవా జయ దేవ యెహోవా, ఓ దేవా జయ దేవ యెహోవా, ఓ దేవా జయ
యెహోవా.
కొంతకాలమే గడిచిపోయేరా.
ఓ దేవ జయ దేవ యెహోవా.
కాలం గడిచిపోతుందటండి. రోజులు వారాలు నెలలు గడిచిపోతున్నాయట.
అవును.
ఒకనాటి సమయాన మామగారి దాపునకు వచ్చి మామయ్య ఓ మామయ్య అంటూ పిలవసాగెనయ్యా దేవదేవయ్యో.
వచ్చి దేవదేవయో పావన భావ దివ్య ప్రభావ.
రండి రండి ఓ మామయ్య అంటూ పిలవసాగినాడా యాకోబు.
దేవదేవయో పావన భావ దివ్య ప్రభావ దేవ.
నేను చెప్పేడి మాటలు మీరు ఆలకించరయ్యా దేవదేవ.
దేవదేవయో పావన భావ దివ్య ప్రభావ.
తరిగిటజం ధరిధి.
మాయ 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 మాయ
యాకోబు, ఏమిటయ్యా? నేను వచ్చిన నాడు నీతో ఒక మాట చెప్పాను. ఏదైనా ఉంటే ముక్కుసూటిగా మాట్లాడు.
మామయ్య అది మామయ్య,
నేను నీ మేనమామను. యాకోబు,
నేను మీ ఇంటికి వచ్చి 7 సంవత్సరాలు అయింది మామయ్య.
అదిగో యూత్ వారు అన్నారు కదా, నీ కూడా వచ్చింది కరోనాకి ఎప్పుడు కంపేషన్ పెళ్ళిడు మామయ్య.
ఏమంటున్నారయ్యా? ఏంటది, కరోనా వచ్చిందా? మరి ఇంకేమిటయ్యా? ఓహో యాకోబు, పెళ్ళంటే సామాన్యమైన విషయం కాదు.
మామయ్య మామయ్య నా పెళ్ళి కావాలి మామయ్య.
ఒక గ్రామానికి వెళ్ళాలి, ఒక అమ్మాయిని చూడాలి, వారి ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలి.
అది
అప్పుడు నీ పెళ్లి జరిపిస్తానయ్యా.
ఓ మామ, ఇంత వయసు వచ్చింది, ఆలోచన లేదా మామయ్య మీకు?
యాకోబు, ఏమిటయ్యా?
మామయ్య ఉపయోగించండి మామయ్య.
ఏమిటయ్యా?
మీకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా,
కనానీయుడు సామాన్యుడు కాదు.
ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయకూడదా?
నా కుమార్తెలకే ప్లాన్ వేశాడంటే నా చిన్న కుమార్తె చూడగా బహు చక్కనిది, ఎవరైనా పెళ్లి చేసుకుంటారు.
బా
నా పెద్ద కుమార్తె లేయా చూడగా జబ్బు కన్నులు కలిగినదని చెప్పి
చెప్పి
ఆహా
నా పెద్ద కుమార్తెను లేయానిచ్చి నా మేనల్లుడికి కట్టబెడితే నా చిన్న కుమార్తె రాహేలుని ఎవరైనా పెళ్లి చేసుకుంటారు.
బా మాయ 11ంటికి చేస్తాం మాయ.
యాకో, నీకు పెళ్లి కావాలంటావు. 11ంటికి ఎప్పుడైతే అప్పుడు చేస్తాను.
అదేలే, ఎందుకంటే ఎగ్గ కర్రీ భోజనం ఎదురు చూస్తుంది మనకి
ఈ రాత్రికే జరిపిస్తానయ్యా. యాకో, నీ పెళ్లి ఈ రాత్రికే జరిపిస్తానయ్యా.
మామయ్య. ఓకే మామయ్య.
అంగు ఆర్భాటము లేకుండా, శుభలేఖలు వేయించి చుట్ట బంధువులకు పంపకుండా, సంఘ పెద్దలకు తెలియకుండా, అయ్యగారు లేకుండా, మేళతాళములు లేవటండి.
ఆహా తప్పకుండా. ఆహా అయ్యా అయ్యా
అర్ధరాత్రిలో అతి రహస్యంబుగా పెళ్లి జరిపినాడా.
సందాని సందాన దేవనందనా
అర్ధరాత్రిలో అతి రహస్యంబుగా పెళ్లి జరిపినాడా.
సందాన సందాని సందాన దేవనందనా
మధ్యలో నా కొన్నట్టు తెరలు మరి తాను గట్టినాడా.
సందాన సందాన దేవనందనా
ఒకరి ముఖం ఒకరికి కనిపించకుండా ఇరువురు మధ్యలో ఒక అడ్డు తెరను కట్టించి మెడలో 3 ముళ్ళు వేయించాడటండి.
కొండ ఆహా అవును అబ్బా
భళ్ళున తెల్లారిపోయిందట. ఉదయాన్నే లేచినటువంటి యాకోబు, రాత్రి నా భార్య ముఖం ఎలా ఉందో చూడలేకపోయాను.
అవును
ఎందుకంటే మా మామగారు ఇద్దరి మధ్యన ఒక అడ్డు తెర కట్టించారు.
ఆహా
అందమైన ముఖాన్ని తనివి తీరా చూసి మంద్రదాపుకు వెళతానని చెప్పి తండ్రి గారు ఒక దాసిని కూడా అప్పగించాడటండి.
ఆహా అవును అవునండి
దాసి, రాత్రి పెళ్లి రూపంలో నా భార్య ఎంత అందంగా ఉందో చూడలేకపోయానమ్మా.
అవును కదా.
ఒక్కసారి అందమైన ముఖాన్ని తనివి తీరా చూసి మంద్రదాపుకు వెళ్తాను, ఒక్కసారి నా ఎదురుగా రమ్మని చెప్పు.
ఆహా అమ్మా,
ఎవరు?
రాత్రి నీ పెళ్ళాడినటువంటి భర్త గారు పెళ్లి కుమార్తె రూపంలో ఎంత అందంగా ఉన్నావో చూడాలని ఆశపడి నీ గదికొచ్చారు.
ఆ, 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 ఆ.
ఒక్కసారట ఎదురుగా రావా?
మా ఆయన ఈడ ఎందుకు వచ్చావు
అరే నన్ను పిలవడానికి పంపారండి,
అంటే నేను మిడిల్ ఆర్డర్.
పిలవమన్నారు.
మిడిల్ ఆర్డర్ ఉంటే సంసారాలు పాడైపోతాయి, మధ్యవర్తులు ఉండకూడదు. Face to face direct.
Priya Devi,
ఏమండి?
ప్రియా,
హలో నా డార్లింగా.
ముసుగేసుకుని వచ్చావా?
అబ్బా చిగ్గేస్తుందండి.
అసలు భార్యాభర్తలకు సిగ్గుంటుందా?
వామంటే నేను సిగ్గులేదు.